రాజీ, రచన BGovindamma గారు, చదువుతున్నది దేవి. చూడగానే ఎవరైనా లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా 12వ ఎపిసోడ్లోకి వెళ్దామా? మరదలకు గొప్ప సంబంధం తెచ్చాడు ప్రభాకర్. ఆమె జరిగిన విషయం చెప్పలేక నేను పెళ్లి చేసుకోను అని గట్టిగా చెప్పింది. 2-3 నెలలకు కానీ తన దురదృష్టం బయటపడలేదు. తండ్రి అక్క కుమిలి కుమిలి ఏడ్చారు. విధి వారిని క్రూరంగా శిక్షించినట్టు విచారం చెంది ఒక సంవత్సరం సెలవు పెట్టి యాత్రలకంటూ ఇద్దరు కూతుళ్లను తీసుకొని బయలుదేరాడు ఆ తండ్రి. ఆడబిడ్డలను కన్నందుకు దుఃఖిస్తూ ఆ తండ్రి సుమనకు నవమాసాలు నిండాయి. యాత్రలకు ప్రతిఫలంగా పాపఫలమైన బాబును కన్నది సుమన. సుజనను సుమనను తీసుకుని ఆ బాబు తమకు తోవలో దొరికినట్టు సృష్టించి సెలవు పూర్తి కాగానే ఊరు చేరారు ఉత్తమ పురుషుడు, ఆదర్శాలకు నిలయుడు అయిన మాస్టర్ దశరథరాము. గిట్టని వాళ్ళు ప్రభాకర్కి ఆకాశరామన్న ఉత్తరాలు రాశారు. నీ భార్య నీకు సంబంధం లేకుండా మగబిడ్డను కని పెంచుతుంది అని. గోరు చుట్టుపై రోకలిపోటులాగా ఉన్న వారి జీవితాలకు పెద్ద అగాధం ఏర్పడింది. తనకు చదువు చెప్పించి వృద్ధిలోకి తెచ్చిన మామగారు వెళ్ళి నిజం చెప్పినా నమ్మక నోరు లేని అమాయకురాలను త్యజించి వెళ్ళాడు ప్రభాకర్. తండ్రి కోరిక ప్రకారము వెళ్ళి బీకాం పూర్తి చేసింది సుమన. పెద్ద కూతురు భవిష్యత్తు తండ్రి లేని విరాగి అయిన చిన్న కూతురును చూస్తూ జీవించలేక విధికి వారిని వదిలి విశ్రాంతి తీసుకున్నాడు ఆ మహనీయుడు. తండ్రి స్వర్గస్థులై దుఃఖిస్తూ ఉంటే బాకీల వాళ్ళు వసూళ్లు మతిపోగొట్టాయి సుమనకు. ఉన్నదంతా అమ్మి ఆ ఇద్దరిని బ్రతికించుకోవడానికి ఉద్యోగ అన్వేషణకై బయలుదేరిన శుభ సమయంలో స్నేహమయి సరళాదేవి దేవతలాగా తనను ఆదుకుంది. మిగిలిన విషయాలు మీకు తెలిసినవే మావయ్య, జాలువారే చెక్కిళ్లపై నిలిచిన కన్నీటిని తుడుచుకుంటూ చెప్పింది సుమన. ఎంతకో అతడు ఎవరమ్మా? కోపంతో అడిగాడు చౌదరి. అతని ముఖం ఎర్రగా కంది కందగడ్డలాగా ఉంది. చింతనిప్పులాగా కళ్ళు మెరుస్తున్నాయి. గతం నాస్తి మావయ్య అంటూ బాబుని చూసి కెవ్వున కేకబెట్టింది సుమన. నోటి నుండి తెల్లని నురగ వస్తోంది. కళ్ళు తేలేశాడు బాబు. అయ్యో బాబు అంటూ బయటికి పరిగెత్తాడు చౌదరి టాక్సీ కొరకు. అప్పుడే టాక్సీ నుండి దిగుతున్న ప్రభాకర్ విద్యాధరులు చౌదరి గారు హడావుడి చూసి హడిలిపోతూ సుమన దగ్గర పరిగెత్తాడు. బాబు, నీ కొరకే కదా జీవం లేని శవంలా జీవిస్తున్నాను, నా కొరకే నా జీవించు తండ్రి. బాబు చెంపలు రెండు చేతుల్లో తీసుకుని హృదయ విదారకంగా ఏడుస్తోంది సుమన. బాబు పరిస్థితి అర్థం చేసుకున్న విద్యాధర్ సుమనను యువతలకి లాగేశాడు. ప్రభాకర్ బాబుని ఎత్తి భుజాన్నేసుకుని త్వరగా రండి అంటూ బయలుదేరాడు.
సుమన, బాబుకి చాలా ప్రమాదం, త్వరగా రావాలి అంటూ సుమన చేపట్టుకొని లేపి కారు వద్దకు పరిగెత్తినంత స్పీడుగా నడిపించాడు విద్యాధర్. సుజన ఇంటికి తాళం పెట్టి పరిగెత్తి కారు ఎక్కింది. బాబు ప్రభాకర్ భుజాన కలువ కాడలాగా వేలాడుతున్నాడు. సుమన మతిపోయినట్లు విద్యాధర్ భుజం మీద తల ఆంచి వెక్కి వెక్కి ఏడుస్తోంది. స్త్రీ కనుక. తను లోపల ఏడుస్తున్నాడు, పురుషుడు కనుక విద్యాధర్. కారు శరవేగంతో దూసుకుపోయి హాస్పిటల్ ముందు ఆగింది. డ్రైవర్ డోర్ తెరిచి బాబుని అందుకుని పరిగెత్తాడు డాక్టర్ వద్దకు. ఫిట్స్ వచ్చాయంటూ బాబుకి ఇంజెక్షన్ చేశాడు డాక్టర్. సుజన వెళ్ళి బాబు చేపట్టుకొని నిల్చుంది. ఏం పర్వాలేదా? డాక్టర్ని ఆశ నిరాశల మధ్య ఈదులాడుతున్న మనసుని నిగ్రహించలేక అడిగాడు విద్యాధర్. Don't worry చెప్పి బాబుని బల్ల మీద పడుండబెట్టి తడిబట్ట కప్పాడు డాక్టర్. బాబు ఒక్కసారి నన్ను చూడు, బాబును కుదుపుతూ అంది సుమన. అమ్మా, అరే నువ్వా ఆశ్చర్యపోయాడు డాక్టర్. గాలిలో కొట్టుకున్న దీపాన్ని ఆరకుండా రక్షణ కల్పించి ధైర్యం చెప్పారే ఆ దీనురాలనే డాక్టర్ గారు. బాబుని రక్షించరా? దీనాతి దీనంగా అడిగింది సుమన. బాబుకి ఏమీ ప్రమాదం లేదమ్మా. ఒక గంట ఇంటి వద్ద ఉంచుకుంటే నిజంగా కుర్రాడికి ప్రమాదమే, కానీ ఇప్పుడు ప్రమాదం నుంచి కాపాడి నీ బాబుని నీకు ఇవ్వగలను సుమనకి ధైర్యం చెప్పాడు డాక్టర్. బాబుకు తగ్గుతుందా? సైగ చేసింది సుజన. అన్న మాట తప్ప అక్కకి నోట మరో మాట చెప్పలేదు సుమన. అందరి హృదయాలు బాబు కోసం తపిస్తున్నాయి. ఆత్రంగా బాబులోని మార్పు కోసం ఎదురుచూడసాగారు. నా బిడ్డను ఆపద నుండి కాపాడవా, ఆపద మొక్కులవాడా ఓ శ్రీనివాస అని వేడుకుంది సుజన. చౌదరి గారు కూడా దేవుణ్ణి ప్రార్థించారు. బాబు పక్కలో కూర్చుని అతని ముఖ కవళికలను గమనిస్తున్న ప్రభాకర్ కనుబొమ్మలు విడివడినాయి. ఆనందరేఖలు విరుస్తున్నట్టు అందరూ గమనించారు. బాబు కొంచెం కదిలాడు. బాబు ఆత్రంగా పలకరించింది సుమన. బాబు అన్నాడు విద్యాధర్. నాన్న అమ్మని చూడు, బాబు నుదురు తాకుతూ అంది తల్లి. మెల్లగా కనురెప్పలు విప్పి పక్కలో కూర్చున్న కొత్త వ్యక్తిని, ఎదురుగా ఉన్న తల్లులను, విద్యాధర్ని కూడా చూశాడు బాబు. నాన్న బాబుని పలకరించింది సుమన. అమ్మా అంటూ చేతులు చాచాడు బాబు. కొంచెంసేపు అలాగే పడుకోవాలి బాబు అన్నాడు విద్యాధర్. కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతూ ఉంటే బాబు నుదురు ముద్దు పెట్టుకుంది. ఏ భావం వ్యక్తం చేయలేక మూగగా సుజన. ప్రభాకర్ బాబు ఒకసారి బయటకు వస్తారా అన్నాడు చౌదరి. ఇరువురు మౌనంగా అతన్ని అనుసరించారు. మీ నాన్నగారు కులాసా సుమ అడిగాడు డాక్టర్. నా కాళ్లకు సంకెళ్ళు తగిలించి హాయిగా విశ్రాంతి తీసుకుంటున్నారు నాన్నగారు. ఉన్న ఆస్తి అప్పులకు కట్టి బంధాలు తెల్చుకొనలేక బ్రతుకు తెరువు కోసం ఈ మహానగరంలో చేరాను. బాబుకి ప్రమాదం ముంచుకొచ్చింది డాక్టర్, ఎలానో చెప్పింది సుమన. అమ్మా, ఏవండి గారు నేను బజారుకి వెళ్ళినప్పుడే తలనొప్పిగా ఉంటే చెప్పలేదు. నాకు ఐస్ క్రీమ్ కొనిపెట్టి రైలు కొనిచ్చి డాక్టర్ బాబు దగ్గరికి తీసుకువెళ్తే సూది గుచ్చి అమాయకంగా చెప్తున్నాడు బాబు. సూది గుచ్చి ఏంటి నాన్న? భయంతో అడిగింది. నా మీద పగ తీర్చుకోవడానికి ఏమైనా విషప్రయోగం చేయలేదు కదా అనుకుంది సుమన. రక్తం తీసుకున్నారు. ఆ యావండి గారి దగ్గర కూడా తీసుకున్నారమ్మా చెప్పాడు బాబు. సుమన వణికిపోయి నిజం నిప్పులాగా మనిషిని దహించి వేస్తుంది. బాబు ఎవరని ఎన్నిసార్లు అడిగినా సమాధానం చెప్పకపోయేసరికి తన సందేహ నివృత్తి కోసం పసివాడనే జ్ఞానం కూడా లేకుండా రక్త పరీక్ష చేస్తారా? ఛీ, ఏం మనుషులు, మానవత్వం వీడిన రాక్షసుల్లాగా ఉన్నారు మనసులోనే అనుకుంది. నువ్వు రాకపోతే నేనేం చేయగలను? భయంగా సాగ చేసింది సుజన. ఒకరికి మనం ఉపకారమే చేశాం కానీ అపకారం చేయలేదు కనుకనే బాబుని రక్షించుకున్నాం అమ్మా, అక్కకు ధైర్యం చెప్పింది సుమన. దేవుడు చల్లగా చూశాడు మనలను సైగ చేసింది సుజన. తల్లి కళ్ళు తెరవకముందే స్వర్గస్థురాలైంది. తండ్రి తల్లి అన్నీ తనేగా పెంచిన తండ్రిని మృత్యువు కబళించింది. ఈరోజే నా దుఃఖం చూసిన ప్రతివారి కంటినీరు నింపుకుంటారు. ఈనాడు బిడ్డకి జబ్బు చేస్తే నా ఏడుపుని కఠిన పాషాణ హృదయుడైన ప్రభాకర్ ముందుకొచ్చి బిడ్డని తన భుజాల మీద పరుండబెట్టుకుని తహతహలాడాడు. విద్యాధర్ సరే సరే అన్నీ లీలగా సుమన హృదయ పలకం మీద సినిమా రీళ్లలాగా తిరిగిపోతున్నాయి. ఆ ఇరువురు చౌదరి గారు చెప్పబోయే విషయం ఏమిటో అర్థం కాక ఎవరికి తోచినట్లు వాళ్ళు ఊహించుకుంటున్నారు. నేను తన జీవితాన్ని నలిపేశానని చెప్పి ఉంటుంది, లేకపోతే బాబుని గురించి నాన్నగారు అంత తహతహలాడతారా అనుకుంటున్నాడు విద్యాధర్. మా నాన్నగారు చదివించితే చదివి ఇంజనీర్ అయి మా అక్కని అన్యాయం చేశాడు అని కొండములు చెప్పి ఉంటుంది మనసులోనే అనుకున్నాడు ప్రభాకర్. ఆ యువకుని పేరు చెప్పట్లేదు. ఎంత విషాదగాథ విద్యాధర్ వలన అయితే చెప్పేదే నా బాబు కాదు, మరి ఎవరు? తన ప్రశ్నలకు సమాధానం దొరక్క ఆలోచిస్తున్నాడు చౌదరి. ఏంటి రహస్యం చెప్పడానికి తీసుకొచ్చి ఆలోచిస్తున్నారు? ఆమె ఏం చెప్పింది అనుకుంటూ చౌదరి గారు చెప్పబోయే విషయం కోసం ఎదురు చూస్తున్నాడు ప్రభాకర్. ఏంటి నాన్నగారు ఏం చెప్పరు అనుకున్నాడు విద్యాధర్. ప్రభాకర్కి ఎలా నచ్చజెప్పాలో ఆలోచిస్తున్నారు చౌదరి గారు. పరీక్ష హాల్లో ప్రశ్నాపత్రాలకు ఎదురుచూసే విద్యార్థులకు వాచర్ ప్రశ్నపత్రము పంచుట లేటైతే వచ్చే విసుగు లాంటిది ఆ ఇరువురిలో జనించింది. ప్రభాకర్ మానవ జీవితాలు తెరపై నాటకాలు.
భగవంతుడు వారి జీవితాల్లో చదరంగం ఆడుకుంటాడు. ముఖ్యంగా ఆడపడుచులు జీవితాలే ఆయన చదరంగ పావులంటే మీరు నమ్ముతారా? వాళ్ళ మొహాలకేసి పరీక్షగా చూస్తూ అడిగాడు చౌదరి. చెప్పే మాట ఏదో సూటిగా చెప్పక ఏమిటి ఈయన ఉద్దేశం? విసుగ్గా మనసులో అనుకున్నాడు ప్రభాకర్. సుజన కోవెల్లోని పవిత్రమైన దేవత లాంటిది. మంచి చెడుగా భావించటం మానవ సహజమైంది. ఆకాశరామన్ ఉత్తరాలు ఇచ్చిన విలువ తండ్రిలాగా గురువుగా తన సర్వస్వాన్ని దారపోసి వృద్ధిలోకి తెచ్చిన మామగారి మాటపై నీకు విశ్వాసం లేదు. అప్పులు చేసి నోరులేని పెద్ద కూతురు భవిష్యత్తు కోసం నిన్ను చదివిస్తే నీవు చదువు అంతా పూర్తి చేసుకొని భార్యను విడనాడి నీ బ్రతుకు నీవు చూసుకుంటున్నావు. వారు ఏమైపోతుంది, ఎందుకు అలా జరిగింది జ్ఞానం ఉన్న మనిషిగా ఆలోచించనందుకు కుమిలిపోయి తను చాలించాడు దశరథరావు. నోరులేని అక్కను, లోకజ్ఞానం తెలియని పసికూనను చేతపట్టుకుని ఆస్తి అప్పుల వాళ్లకు అప్పచెప్పి విశాల ప్రపంచంలో జీవించడానికి బయలుదేరింది సుమన. మంచి వాళ్లకు ముందు దేవుడు కష్టాలు పెట్టి ఆ కష్టాల్లోనే ఏదో ఒక రూపేణ తనే స్వయంగా రక్షించడానికి భూమికి దిగి వస్తాడు. సరళాదేవి రూపంలో వచ్చి అభాగ్యులను ఆదుకున్నాడు. సరళాదేవి దంపతులు ఇప్పుడు దేవతలు కోపంగా చెప్పుకుపోతున్నారు చౌదరి. తండ్రి చెప్పే మాటలు చప్పగా రుచిలేని పానకంలాగా ఉన్నాయి. అతని మనసు బాబు వద్ద, తను ఇక్కడ తహతహలాడుతోంది. అందుకే సుజన విషయం చెప్తున్నా ఎటో చూస్తూ కూర్చున్నాడు విద్యాధర్. సుజన పవిత్రమైంది. అయితే బాబు ఎవరు? మనసులోనే ప్రశ్న వేసుకున్నాడు ప్రభాకర్. నీకు ఇష్టమైతే ఈరోజే నీ భార్యను నీకు అప్పగించడానికి సిద్ధంగా ఉన్నాను. ఈయన ఎవరు అప్పగించుటకు అని సందేహించకు. వాళ్ళు పరాయి వాళ్ళు కాదు, నా బిడ్డలాంటి వాళ్ళు కనుకనే నేను ఈ బాధ్యత వహిస్తున్నాను చెప్పాడు Chowdary. What my God! Sumana నా సోదరా, ఎంత ఘోరం పాపం చేశాను. నా పాపానికి నిష్కృతి లేదు, నేను ఊహించలేను. త్వరగా నా తనువు చాలిస్తే మంచిది మనసులోనే దుఃఖిస్తున్నాడు విద్యాధర్. ఏంటి తండ్రి లాంటి వాడా? ఎలా? తన వద్ద ఉద్యోగం చేయడం వల్ల లేక ఏదైనా దూర బంధుత్వం ఉందా అనుకుంటూ ఆలోచనలో పడ్డాడు ప్రభాకర్. బాబు విషయం నీకు అనవసరం. వాడి జన్మ రహస్యం తెలుసుకోవడం నీకు శ్రేయస్సు కాదు, ఎవ్వరికీ శ్రేయస్సు కాదు. సుమన బాబును నా వద్ద అట్టి పెట్టుకుంటకు నిర్ణయించుకున్నాను దృఢంగా చెప్పాడు చౌదరి. క్షమించండి, బాబు రహస్యానికి సుజనకు ఏదో సంబంధం లేకపోతే మీరెందుకు దాస్తారు? నిలదీసినట్టు అడిగాడు ప్రభాకర్. నిజం ఏనాటికైనా బయటపడక తప్పదు. ఆ నిప్పు నిజ జీవితాలను దహించక మాందు.
ఇప్పుడు నేను చెప్పబోయేది నిజమే. వాళ్ళు నా పెద్ద చెల్లెలు బిడ్డలు. అంటే తండ్రి ఒకరు, తల్లులు ఇద్దరు. మొదటి భార్య బిడ్డను నేను. మా అమ్మ నన్ను విశాల ప్రపంచంలో వదిలి వెళ్ళిపోయింది. ఆనాడే మేనమామ మా నాన్నగారికి నాకు సంబంధం లేకుండా తెంచుకుని తన వద్ద అట్టపెట్టుకున్నాడు. వ్యాపారం నేర్పి తన ఏకైక పుత్రిక అయిన విమలను నాకిచ్చి కన్యాదానం చేశాడు. నేను మాత్రం సంవత్సరానికి ఒక నెల మా నాన్నతో గడిపేవాడిని. అదే మా తండ్రి బిడ్డల అనుబంధం. మా పెద్ద చెల్లెలకు పెళ్లి చేసి నాన్నగారు స్వర్గస్థులైనారు. చిన్న కూతురు బాధ్యత అల్లునకు అప్పచెప్పి మా పిన్ని మా అమ్మ నాన్నల వద్దకు వెళ్ళిపోయిందని మాత్రం నాకు తెలుసు. తర్వాత జరిగింది మొన్న చిన్న చెల్లెలు కళ్యాణి చెప్పింది. మొదటి బిడ్డకు నోరు లేనందున మనోవ్యధతో ఉన్న చెల్లెలకు సుమన జన్మ పెద్ద సమస్య అయిందట. నవమాసాలు నిండగానే సుమనను కని శాశ్వతంగా ఆమె విశ్రాంతి తీసుకుందట. అప్పుడప్పుడు కళ్యాణి ఇంట్లో ఉంటుంది కదా. వివాహమాడి తల్లిలేని బిడ్డలకు తల్లిని చేయమని గ్రామస్తులు దశరథరామును కోరారట. ఆయన నిగ్రహశక్తి తెలిసిన కళ్యాణి, బావ లోకం కొరకు భార్యగా నా మెళ్ళో తాళి కట్టిన అక్క అనురాగం మర్చిపోలేదు, నా జీవితం నరకం చేసుకోలేను అని అతని శిష్యులతో మద్రాసు వెళ్ళిపోయిందట. సుమన వచ్చిన రోజునే నేను నా మేనకోడలని గ్రహించాను. ఆమె ఒక షరతు పెట్టింది. మన బంధుత్వం ఎవరికైనా తెలిసిన రోజునే నేను వెళ్ళిపోతాను అని నానోరు నొక్కిపెట్టిన సుమన జీవితం సుమనను ఒక రాక్షసుడు నలిపివేశాడట. దాని ఫలితమే బాబు కొవ్వొత్తిలాగా తనకు తాను కాల్చుకుంటూ బాబును పెంచుకుంటోంది. ఆ రహస్యం ఈసారే నాతో చెప్పింది. బాబు తండ్రి ఎవడో తెలిస్తే ఆ రాక్షసుణ్ణి నరికి ఉప్పు పాత్ర వేస్తాను ఆవేశంతో చెప్పుకొచ్చాడు చౌదరి. చౌదరి చివరి మాటలు పూర్తి కాకుండానే అక్కడ ఉన్న యువకులు పరిగెత్తుకెళ్లారు. బాబు మత్తుగా నిద్రపోతున్నాడు. వారి వదనాలు విచార భారంతో కుంగిపోతూ ఉన్నాయి. బాబు ఆరోగ్యం కొరకు వారి మనసులు తహతహలాడుతున్నాయి. చిన్న బాబుకు తెలివచ్చిందా సుమనని అడిగాడు ప్రభాకర్. చిన్న అన్న మాటకు సుమన మనసు కృంగిపోయింది. డాక్టర్ గారు ఏమన్నారు సుమన? ఆశగా అడిగాడు విద్యాధర్. మౌనంగా ఉన్న సుమన మనసుకు ఎలాంటి రాళ్లు తగిలాయో వాళ్ళు గ్రహించలేని తెలివి తక్కువ వాళ్ళు కాదు. బాబుకు తెలివి రాగానే పాలిమ్మన్నారు. డాక్టర్ గారు విశ్రాంతి చాలా అవసరము అని చెప్పారు. వెళ్ళిపోయింది నర్సు. అక్కడ వాళ్ళు ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. సుజన లేచి పక్కన నిల్చుంది. నిశ్శబ్దం రాజ్యం వెళ్తోంది. సుమన బాబును మార్చి మార్చి చూస్తున్నారు ప్రభాకర్, విద్యాధరులు. నన్ను క్షమించు సుమన, నీ జీవితం నాశనం చేసిన క్రూర రాక్షసుణ్ణి నేనేనని చెప్పలేదంటే నీవు దేవతవు. ఏ శాపం వల్ల మానవ జన్మ ఎత్తి కష్టాలు అనుభవిస్తున్నావు. నీ కష్టాలు నేటితో తీరిపోయాయి. ఇప్పుడే నాన్నగారికి చెప్తాను ఆ రాక్షసుణ్ణి నేనే అని. బాబు నీ వంశోద్ధారకుడు. ఉదయం డాక్టర్ గారి పరీక్ష ఫలితం ఇది అడిగి తెలుసుకో.
అనుకుని త్వర త్వరగా అడుగులు వేసుకుంటూ తండ్రి వద్దకు వెళ్ళిపోయాడు విద్యాధర్. చిన్న, నన్ను క్షమించమ్మా. నిజం తెలుసుకోలేక కష్టాల్లో అన్నయ్యలా లాలిచ్చి నీకు సహాయం చేయలేకపోయాను. నిన్ను మాటలతో హింసపెట్టినందుకు క్షమించు. సుమన శిరస్సును ప్రేమతో నిమురుతూ వృద్ధకంఠంతో చెప్పాడు ప్రభాకర్. అంత మాటలు ఎందుకు బావా, మావి నష్టజాతకాలు. అందుకే నాన్నగారిని కూడా దేవుడు తీసుకెళ్లి మమ్మల్ని అనాథలను చేశాడు. బాబు ఆరోగ్యంగా వస్తే నేను వేరే ఉద్యోగం చూసుకుని వెళ్ళిపోవడానికే నిర్ణయించుకున్నాను. నా వల్ల మీకు ఎటువంటి నష్టం జరగదు. మీ మరదలు పతిత గనక మీ పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లకుండా చేసుకుంటకే నేను వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నాను చెప్పింది సుమన. ఎక్కడికమ్మా నీ వెళ్ళేది? మొదటనే చెప్పాను కదా, అన్నయ్యగా నా బాధ్యత ఉందని, బాబుని పెంచి వృద్ధిలోకి తెస్తానని. ఉద్యోగం చేయడానికి నీకు ఇష్టం లేకపోతే పోనీలే, చెయ్యొద్దు. నిన్ను ఒంటరిగా ఉండనియను. నేడే మనందరికీ సరిపడా ఇల్లు తీస్తాను. నా బ్రహ్మచర్యానికి స్వస్తి చెప్పి హోటల్ భోజనానికి రాజీనామా ఇవ్వదలుచుకున్నాను. గత జీవితం మర్చిపోతున్నాను అంటూ సుమన రెండు చేతులు పట్టుకొని లేపి కన్నీళ్లు తుడిచాడు ప్రభాకర్. కొడుకు చెప్పిన మాటలకు స్తంభించిపోయాడు చౌదరి గారు. తన సుపుత్రుడే ఆమె జీవితాన్ని బలుకొన్నందుకు క్షమించండి నాన్నగారు, సుమనను పెళ్లి చేసుకుంటాను, ఆమెను ఒప్పించండి, అన్నిటికీ కారణం అర్థం చేసుకోండి తండ్రి మొహం చూస్తూ చెప్పాడు విద్యాధర్. అసలు విషయం వివరించి ఏడిస్తే నా కోడలను బాబును ఏనాడో ఇంటికి తీసుకెళ్లేవాణ్ణిగా కోపంగా అన్నాడు చౌదరి. ఆమె హృదయం నాకు అర్థం కాలేదు. మీరు ఒకసారి ఆలోచించండి. అన్ని విషయాలు చెప్పింది కానీ తన జీవితాన్ని బలికొన్నది నేనేనని చెప్పిందా? ఆ స్త్రీ లోకానికి మణిపూస, అఘాతంలోని ఆణిముత్యం, మట్టిలోని మాణిక్యం, నా వంశ గౌరవాన్ని కాపాడిన కరుణామయి. మీకు ఇష్టమైతే అమ్మకి కబురు చేయండి, లేకపోతే వేరే ఇల్లు చూసి. మాట పూర్తి చేయలేకపోయాడు విద్యాధర్. వేరే ఇల్లు చూసి ఏమిటి? మంచి రోజు కానీ చెడ్డ రోజు కానీ ఆమె దేవత. దేవతకు మంచి చెడు అన్నదే లేదు. ఇంటికి తీసుకెళ్ళడానికి ఏంటి? అమ్మ వస్తుంది, నేను వెళ్ళి అన్ని ఏర్పాట్లు చేస్తాను అంటూ వెళ్ళి కారులో కూర్చున్నాడు చౌదరి. ఆ సమస్య ఎంత త్వరగా పరిష్కారమైనందుకు బాబుకు ఆరోగ్యం రాగానే తిరుమల శ్రీనివాసుని దర్శనం చేసుకొని రావాలి అంటూ తృప్తిగా లేచి సుమన వద్దకు వెళ్ళాడు విద్యాధర్. నిజం బావా, ఆయనను గురించి నేను ఏమీ చెప్పను, చెప్పలేను మొండిగా అంది సుమన. చూడమ్మా, కంటిలో నడకపడిందని కన్ను పొడుచుకుంటామా? యవ్వన ప్రభావం వల్ల అతడు తొందరపడి ఉంటాడు. తన తప్పిదాన్ని సర్దిద్దుకోవడానికి వచ్చినప్పుడు నీవు క్షమించకపోతే ఎట్లా చెప్పు? బ్రతిమలాడుతున్నాడు ప్రభాకర్. ఆయన ఎలాంటి వాడైనా నాకు అనవసరం. ఆయన వచ్చి కూడా నన్ను అదే విధంగా ప్రాధేయపడ్డాడు. నాకు వారిపై అసహ్యమే గాని ప్రేమ లేదు. ప్రేమ లేని శిలతో తన కోరికలను చంపుకొని ఎన్నాళ్ళుంటాడు? నేను కావాలనుకుంటే తన కోరికలను సమాధి కట్టుకొని జీవించగలడా? సూటిగా ప్రశ్న వేసింది సుమన.
అంతవరకు బావామరదళ్ల వాగ్వివాదం విన్న విద్యాధర్ చిరునవ్వు నవ్వుకుంటూ వచ్చి సుమన పక్కన టీవీగా నిలబడి, నా కోరికలను సమాధి ఈనాడు కాదు, ఆ భయంకరము జరిగిన రాత్రి నుండే కట్టేశాను. నీకు ఇష్టమున్నా లేకపోయినా విధి నిర్ణయం ప్రకారం మనం భార్యాభర్తలం కాదు అని ధైర్యంగా మాట్లాడుట కూడా నీకు ఆస్కారం లేదు. ఉదయమే బాబు నా కొడుకని రుజువు చేసుకున్నాను. కోర్టుకు వెళ్ళినా నీవు నా నుండి బాబు బాధ్యత నుండి దూరం కాలేవు అన్నాడు. అంటే అంటే ఏముంది, లా ప్రకారం బిడ్డ 5 సంవత్సరాల వరకు తల్లి వద్ద ఉండొచ్చు. ఆ తర్వాత తండ్రి వద్దనే అతని స్థానం. కావాలంటే కొమ్ములు తిరిగిన లాయర్లను అడిగి తెలుసుకో విసురుగా అన్నాడు విద్యాధర్. నా జీవితాన్ని బలుకొన్నది చాలక నా బిడ్డను కూడా దూరం చేయడానికి పూనుకున్నావా? మీకు నేనేం ద్రోహం చేశాను అని అడిగింది సుమన. నేను నీకు ద్రోహం చేశాను కనుకనే నీ జీవితాన్ని సరిదిద్దడానికి సిద్ధంగా ఉన్నాను. నాపై నీకు ద్వేషం ఉండొచ్చు, బాబుపై మమతను విడవలేవు. వాడి ఉజ్వల భవిష్యత్తు కోసం మనిద్దరం విధితో రాజీ పడక తప్పదు. ఆలోచించు సుమన, లేకపోతే ద్వేషాలతో మనసులను నలగొట్టుకోవడమే అవుతుంది. నిద్రపోయే బాబుని ప్రేమగా చూస్తూ చెప్పాడు విద్యాధర్. విధి ఆడించు ఆటలో గెలుపు ఎవరిది? నీదా లేక విద్యాధర్దా? ఎవరిది కాదు. దాని చేతిలో కీలుబొమ్మలం మనం. అందరికీ బాబు ముఖ్యం. ఎంతవరకు విధితో పోరాడిన వాళ్ళమే ఎక్కడున్న వాళ్ళం. గెలిచిన సుజన విద్యాధర్లు, ఓడిపోయిన తల్లి బాబు ఉజ్వల భవిష్యత్తు కొరకు నీవు రాజీ పడడం మంచిది చెప్పాడు ప్రభాకర్. మరి వచ్చే ఎపిసోడ్లో సుమన నిర్ణయం ఏమిటి? ఇవన్నీ తెలియాలంటే ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. వచ్చే ఎపిసోడ్ కోసం ఎదురు చూడండి. Thank you very much my dear friends.